అండి, ఈ రోజున పాత్రికేయ సమావేశం యొక్క ముఖ్య కారణం, గత కొన్ని రోజులుగా నెల్లూరు జిల్లా కందుకూరులో జరిగినటువంటి ఒక హత్యకు సంబంధించి జరుగుతున్నటువంటి విషయం మీద ఈ రోజున ఈ పాత్రికేయ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పాత్రికేయ సమావేశంలో రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు, జనసేన పార్టీ రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులైనటువంటి వై శ్రీనివాస్, నేను పాల్గొనడం జరుగుతూ ఉంది. గత కొన్ని రోజులుగా ఎక్కడో కందుకూరులో జరిగినటువంటి ఒక హత్యకు సంబంధించి ప్రధానమైనటువంటి ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైసీపీ నాయకులు ఈ హత్యను రాజకీయ లబ్ధి కోసం ఒక కుటుంబాల్లో కానీ కొన్ని వ్యక్తుల మధ్యన జరిగినటువంటి వ్యక్తిగతమైనటువంటి కక్షపూరితమైన హత్యకు సంబంధించి దాన్ని రాజకీయ రంగంలో రాజకీయ రంగు పులిమి కులాలను ఆపాదించి కులాల మధ్య విద్వేషాలను రెచ్చగొట్టాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఒక ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. జరిగినటువంటి హత్యని ఏ కారణాలతో హత్య చేయబడ్డారు, దాని యొక్క కారణం ఏమిటి, దాని పరంగా రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది అన్న దాని మీద డిబేట్లు జరిగితే బాగుంటుంది. కానీ దాన్ని కులాలకు ఆపాదించి పలానా కులం వ్యక్తి పలానా కులం తరపున చేశారని చెప్పి కులాలకు అంటగట్టడం ఎంతవరకు న్యాయం చెప్పి మేము మాట్లాడుతూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం జరిగిన వెంటనే కూడా ఈ విషయంపై స్పందించడం కానీ, ఎవరైతే హత్య నేరస్తుడు ఉన్నారో వారి మీద తగిన యాక్షన్ తీసుకోవడం కానీ, ఇమీడియట్గా రాష్ట్ర ప్రభుత్వం తరఫున హోమ్ మినిస్టర్ కానీ ఇతర నాయకులు కానీ వెళ్ళి స్పందించడం జరిగింది. కానీ ఈ రాష్ట్రంలో వైసీపీకి ఏది జరిగినా కూడా రాజకీయ కోణంలో దాన్ని చూడడం, దాన్ని జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి ఆపాదించడం అన్నది మరి మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే జరిగినటువంటి విషయం మీద పూర్వపరాలను పరిశీలించి దాని మీద మాట్లాడితే బాగుంటుందని చెప్పి మేము తెలియపరుస్తూ ఉన్నాం. అక్కడ మాట్లాడినటువంటి వ్యక్తులు కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అంబటి రాంబాబు అంటే సంబరాల రాంబాబు గారు, ఆయన అధికారంలో ఉన్నటువంటి ఎలాంటి కార్యక్రమాలు చేశారో మన అందరికీ తెలిసిన విషయమే. మరి కొంతమంది మరి ఈ జిల్లాకు సంబంధించినటువంటి రాజానగరం మాజీ మాజీ శాసనసభ్యులైనటువంటి జక్కంపూడి రాజా గారు కానీ ఇంకొంతమంది పెద్దలు కానీ కావాలని వైసీపీ ఇంటెన్షనల్గా చేస్తున్నటువంటి ఏంటి విషయం ఏంటంటే కమ్యూనిటీకి సంబంధించిన లీడర్లను పంపడం, కమ్యూనిటీలో డీవియేషన్ తీసుకురావడం. వంగవీటి నరేంద్ర గారు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇలాంటి విషయాల మీద మాట్లాడేటప్పుడు బాధ్యత గల పౌరులుగా ప్రజల మధ్యన సత్సంబంధాలు ఉండే విధంగా, నేరం చేసిన వారిని తగిన శిక్ష విధించే విధంగా ఆ రకంగా మాట్లాడితే బాగుంటుంది. కానీ వీరు చేసేటువంటి వ్యవహారం కానీ మాట్లాడేటువంటి మాటలు కానీ బాగోలేదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ ఈ విషయాలపై ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు మాట్లాడతారని సందర్భంగా తెలియజేసుకుంటాం.
ముందుగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో అద్భుతమైనటువంటి సుపరిపాలన అందిస్తున్నాం. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. సంక్షేమం, అభివృద్ధి ఒక జోడెద్దుల పాలనతో సుఖవంతమైన, సౌకర్యవంతమైన, ఆరోగ్యవంతమైన, ఆర్థికంగా బలపరుస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రజలను ముందుకు తీసుకెళ్తున్నాం. శాంతి భద్రతల విషయంలో చూస్తే గత ప్రభుత్వంలో కంటే అన్ని విధాల శాంతి భద్రతలు పూర్తిగా కంట్రోల్ చేసి గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి విధ్వంసం, హింసని పూర్తిగా కూడా నిర్మూలించినటువంటి కూటమి ప్రభుత్వానికి ప్రజలు జేజేలు పలుకుతున్నారు. ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా, ఎక్కడ కూడా ఎలాంటి గొడవలు, అక్రమ కేసులు, అట్రాసిటీ కేసులు లేకుండా ప్రశాంతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మంచి పరిపాలన అందించడంలో దేశంలోనే ప్రథమ స్థానంలో ఉందని మరొకసారి మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. ఈ మధ్య కాలంలో కానీ చూసినట్లయితే కందుకూరి ఘటన, ఈ యొక్క కందుకూరులో జరిగినటువంటి ఘటనకి ఈ యొక్క కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో దిగ్భ్రాంతికి గురైనటువంటి విషయం మీ అందరికీ మరోసారి గుర్తు చేస్తున్నాను. ముఖ్యంగా మా యొక్క జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రగాఢ సానుభూతి నా కుటుంబానికి తెలియజేస్తూ దిగ్భ్రాంతికి గురైనటువంటి విషయం మనందరికీ తెలిసిన విషయం. కూటమి ప్రభుత్వం తరపున కూడా మంత్రి నారాయణ గారు కానివ్వండి, హోమ్ మినిస్టర్ గారు కానివ్వండి, మిగతా మంత్రి బృందం కూడా వెళ్ళి వాళ్ళందరూ కూడా ఆ కుటుంబాన్ని ఓదార్చడం జరిగింది. అదే విధంగా చూస్తే మా జనసేన పార్టీ తరపున కూడా విప్పు మరియు తాడేపల్లిగూడెం శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీను గారు కూడా వెళ్ళి అక్కడ ఆ కుటుంబాన్ని పరామర్శించి వారి యొక్క సొంత నిధులతో కాస్త ఆర్థిక సహాయం కూడా చేసి ఆ కుటుంబానికి మనోధైర్యాన్ని కల్పించడం జరిగింది. ప్రభుత్వం పూర్తి స్థాయిలో మీకు అండగా ఉంటది, చట్టరీత్యా తీసుకోవాల్సినటువంటి చర్యలన్నీ కూడా తీసుకుంటామని కూటమి ప్రభుత్వం తరపున, తెలుగుదేశం పార్టీ తరపున, ఇటు జనసేన పార్టీ తరపున కూడా ఆ కుటుంబాన్ని పరామర్శించి ధైర్యాన్ని చెప్పడం జరిగింది. అదే విధంగా ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు అనేవి పూర్తిగా కంట్రోల్లో ఉన్నాయి. కంట్రోల్లో ఉన్నప్పుడు కూడా ఎక్కడో ఎక్కడో ఒక్కొక్క చిన్న చిన్న పొరపాట్ల వల్ల, లేకపోతే ఆ వైసీపీ వాసన ఇంకా గడుస్తున్న కొద్దీ కొంతమందిలో ఆ భావజావాలు పోక కొంతమంది అక్కడ ఇక్కడ కొన్ని కొన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. కానీ కూటమి ప్రభుత్వం, పోలీసు యంత్రాంగం పూర్తి స్థాయిలో వాటిని తొక్కి పెట్టి ఎక్కడికక్కడ ఏ విధమైనటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా కూడా కంట్రోల్ చేస్తున్నాం. కొంతమంది నాయకులు, వైసీపీ నాయకులు వెళ్ళి ఆ కందుకూరి పరామర్శించడానికి వెళ్ళినప్పుడు వారికి ఆర్థిక సహాయం చేయాలి, లేదా మనోధైర్యం కల్పించాలి, లేకపోతే మేము అండగా ఉంటామని చెప్పాలి తప్ప అక్కడికి వెళ్ళి వాళ్ళ సొంత ఎజెండాతో మాట్లాడడం అనేది జరుగుతుంది. వారి యొక్క ప్రభుత్వ హయాంలో ఒక ప్రశ్న నేను అడగాలనుకుంటున్నాను. ఎక్కడైనా ఏదైనా ఇలాంటి హత్యలు జరిగినప్పుడు కనీసం దాని గురించి మాట్లాడారా అని నేను ఒక్కసారి ప్రశ్నిస్తున్నాను. అదే విధంగా చూస్తే ఎన్నో భయంకరమైనటువంటి హత్యలు జరిగినాయి, ఎన్నో భయంకరమైనటువంటి విధంగా ప్రజల్ని హింసించారు. కానీ ఆ రోజు ఎవరు కూడా పరామర్శించింది లేదు. ఆ రోజు మీకు ఖాళీ లేదు. ఆ రోజుని పరామర్శించడం కానీ, ఆ కుటుంబానికి మనోధైర్యం చెప్పడం కానీ, ఆ కుటుంబానికి సానుభూతి చెప్పడంలో కానీ మీ అందరికీ కూడా చేతులు రాలేదు, నోరు రాలేదు, సమయం చాలలేదు. ఆ విధంగా ప్రవర్తించినటువంటి తీరు మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఆ యొక్క జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా ఏదైనా జరిగితే తాడేపల్లి ప్యాలెస్, బెంగళూరు ప్యాలెస్ ను వదిలి బయటకు వచ్చిన పరిస్థితులు ఉన్నాయా అని నేను ఒక్కసారి అడుగుతున్నాను. నేను ఏ రోజైనా తాడేపల్లి ప్యాలెస్ వదిలి ప్రజల కష్టాల్లో ఉన్నారు, ప్రజల బాధల్లో ఉన్నారు, హత్యకు గురయ్యారు, రకరకాల ఇబ్బందులు, భయంకరమైన భయానకమైన పరిస్థితుల్లో కూడా మీ యొక్క నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఒక్కసారైనా బయటకు వచ్చాడా అని మీరు ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్ని విపత్తులు ఎదురైనా కానీ ఒక్కరోజు కూడా బయటకు రాలేదు. ప్రజా పరిపాలన గాలికి వదిలేశారు. అలాంటిది ఇప్పుడు ప్రజలు గుర్తుకొచ్చారు మీకు. మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రులు అంబటి రాంబాబు గారు, అంబటి రాంబాబు గారి పరిస్థితి గురించి మన అందరికీ తెలుసు. ఇరిగేషన్ శాఖ మార్చులుగా పనిచేశారు ఆయన. పోలవరంలో తట్టుబట్టేయలేదు, ఎక్కడ కూడా ఎలాంటి ప్రాజెక్టులు కూడా కనీసం కన్నెత్తి చూడలేదు. కన్నెత్తి చూడడానికి ఆయన సమయం ఉండేది కాదు. సంబరాలు చేసుకోవడంలో అంబటి రాంబాబు గారు ఉండేవారు. అవి ఎలా ఉండేయంటే ఆయన సంబరాలు చేసుకుంటూ కేవలం తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు తిట్టడానికి మాత్రమే ఆయనకు మంత్రి ఇచ్చినట్టుగా ప్రవర్తించేవారు. సాగునీరు లేదు, ఎత్తిపోతల పథకాలన్నీ కూడా ఎండిపోయినాయి, కాలువలన్నీ ఎండిపోయినాయి, ప్రాజెక్టులన్నీ కూడా ఆగిపోయినాయి. అలాంటి పరిస్థితుల్లో కూడా ఏ రోజు ఏ ప్రాజెక్టు చూడలేదు, ఏ ఎత్తిపోత పథకం కూడా చూడలేదు, రైతుల కష్టాలేంటో చూడలేదు. పంటలకు సాగునీరు లేక రైతులు అల్లల్లాడిపోయి కౌలు రైతులు, పంటలు పండించే రైతులు ఆత్మహత్యలు చేసుకున్నా కనీసం ఒక్కసారి కూడా పరామర్శించిన దాఖలు లేవు. కానీ ఈవేళ ఆయనకున్నటువంటి ఆలోచన చూడండి, ఎంతసేపు ఎలాంటివన్నీ ఎక్కడో చోట పాయింట్ దొరుకుద్దా దాని మీద మాట్లాడదా. అధికారం ఇచ్చినా ఈ జనసేన పార్టీకి పడి ఉండడమే అతనికి లక్ష్యం. అధికారం లేనప్పుడు జనసేన పార్టీ మీద మాట్లాడటం ఒకటే ఆయన పని. వేరే కార్యక్రమం ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు అప్పగించలేదు. కేవలం జనసేన పార్టీని తిట్టడం, పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం, లేకపోతే కూటమి పార్టీని ప్రభుత్వాన్ని తిట్టడం తప్ప ఆ రోజున కూడా ప్రతిపక్షంలో ఆయన అధికార పక్షంలో ఉన్నప్పుడు కూడా, మేం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఆ రోజు కూడా పవన్ కళ్యాణ్ గారిని తిట్టడమో లేదా తెలుగుదేశం నాయకులు తిట్టడమో తప్ప ఆయన శాఖ మాత్రం ఎప్పుడు ఆయన శాఖ పట్ల పనిచేయలేదు. ఆయన శాఖ పట్ల ఎలాంటి బాధ్యత కూడా ఆయన తీసుకోలేదు. ఏదైనా సమయం దొరికితే మాత్రం సంబరాలు చేసుకునే అంబటి రాంబాబు గారు ఈ రోజు మాట్లాడుతున్నారు. జక్కంపూడి రాజా గారు జక్కంపూడి రాజా గారు కాపు కార్పొరేషన్ చైర్మన్ చేశారు. చేసి ఏం పని చేశారు అని అడుగుతున్నాను. ఇక్కడ కాపులకి ఆయన ఐదేళ్ల కాలంలో ఏం పాటు పడ్డారు అని చెప్పి అడుగుతున్నాను. కాపు కార్పొరేషన్ పేరుతో ఒక్క లోన్లు ఇచ్చారా అని అడుగుతున్నాను నేను. అదే విధంగా చూస్తే గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో తెలుగుదేశం పార్టీ హయాంలో విదేశీ విద్య ద్వారా ఎంతో మంది పేద కాపు విద్యార్థులను విదేశాలు పంపించి, వేల మందిని విదేశాలు పంపించి వాళ్ళకు బ్రహ్మాండమైన విదేశీ విద్యని వారికి వచ్చేటట్టు చేసి వారికి కావలసినటువంటి ఆర్థిక పరంగా ప్రభుత్వం సపోర్ట్ ఉండి ఆ కాపులందరినీ కూడా అభివృద్ధి చేసింది ఆ రోజు తెలుగుదేశం పార్టీ. కానీ వైసీపీ ప్రభుత్వం హయాంలో ఒక్కనన్నా కాపు కార్పొరేషన్ నుంచి కానీ వైసీపీ ప్రభుత్వం ద్వారా కానీ ఒక్క కాపు నిరుద్యోగుని కానీ లేదా ఒక కాపు విద్యార్థిని కానీ మీరు ఎప్పుడైనా విదేశాలు పంపించి ఆ విద్యకు తోడ్పాట్లు ఇచ్చారా అని చెప్పి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలని మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను. అలాగే కాపు కార్పొరేషన్ తరఫున మీరు సొంతంగా ఆడిట్ పెట్టి దాని యొక్క వివరాలన్నీ కూడా తెలియజేస్తానని పలుమార్లు ప్రెస్ మీట్ లో చెప్పారు. కానీ ఎక్కడైనా మీకు ఆ యొక్క వివరాలు ఎక్కడైనా తెలియజేశారా? కాపు కార్పొరేషన్ ద్వారా కాపులకి ఏమన్నా ఉద్ధరించారా? అసలు కాపులకి ఎప్పుడైనా మీరు సహాయంగా నిలబడ్డారా? అసలు మీరు ఏ కులానికైనా సహాయంగా నిలబడ్డారా? ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. వరదలు వచ్చి పి గన్నవరంలో ఆ ఏరియా ప్రాంతం అంతా కూడా కోనసీమ మునిగిపోయినప్పుడు అక్కడ యొక్క పరిస్థితుల్ని దృష్ట్యా జనసేన మా జనసేన పార్టీ నుంచి వీర మహిళలు రాష్ట్ర కార్యదర్శులు గంటా స్వరూప గారు, నాగమానస గారు, ప్రియా సౌజన్య గారు ఆ రోజున ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్తే కాపు మహిళలు కాపు మహిళలు కుటుంబీలు, ఆ గృహిణులు అలాంటి వారు అక్కడ సమస్యలు ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటాం, ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి వాళ్ళ రిప్రజెంటేషన్ పట్టుకెళ్తే మీరు వాడిన భాష మరోసారి గుర్తు చేసుకోండి. కాపు మహిళలపై మీరు వాడిన భాష మరోసారి మీరు గుర్తు చేసుకుని ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆ రోజు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ లో మాట్లాడారు ఆ మహిళల్ని. మీరు ఒక్కసారి యూట్యూబ్ లో కూడా ఇప్పటికే ఉన్నాయి. ఖచ్చితంగా ఈ కేసుకి వందకి వంద శాతం చట్టపరంగా శిక్షిస్తాం. ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే వాళ్ళకి మాత్రం బాధితులకు అన్యాయం జరగనివ్వని చెప్పి మరోసారి తెలియజేస్తున్నాను.
కాపులందరూ ఐక్యతగా ఉంటారంటున్నారు కదా, వైసీపీలో ప్రతిపక్షంలో ఉండే కాపు నాయకులు కూడా ఇంకా ఈ ఇష్యూను ప్రభావితం చేస్తున్నారు, దాన్ని ఎలా ఖండిస్తారు?
సరే, పార్టీ పరంగా వేరు, కాపుల ఐక్యత అని అంటే కాపులు వాళ్ళు ఆలోచించేటప్పుడు కాపు నాయకుడిగా కానీ లేకపోతే కాపు కులస్తుడిగా ఆలోచించినప్పుడు కాపులందరూ ఒకేలాగా ఆలోచిస్తారు. వాళ్ళ పార్టీలో ఉన్నప్పుడు, ఒక దొంగల పార్టీలో ఉన్నప్పుడు, ఒక దుర్యోధనుల పార్టీలో ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఆ విధంగా ఆలోచిస్తారు. కానీ వాళ్ళకు కూడా అంతరాత్మ ఉంటుంది. ఇప్పుడు ఎవరైతే మన ముగ్గురు నాయకుల గురించి చెప్తున్నామో ఇక్కడికి ఇక్కడ అన్యాయం జరగలేదు అని చెప్పి వాళ్ళ అంతరాత్మ కూడా వాళ్ళకి చెప్పుద్ది. కానీ అసలు వీడు మాట్లాడేదానికి ఆ పార్టీ పరంగా వాళ్ళ పార్టీ నాయకుడిని సంతోష పెట్టడానికి మాట్లాడుతున్నారు తప్ప నిజానికైతే వాళ్ళ ఆత్మ పరిశీలనలు చేసుకున్నప్పుడు కూడా మేము తప్పుగా మాట్లాడుతున్నాము అని చెప్పి వీళ్ళందరికీ కూడా ఫస్ట్ నుంచి కూడా మమ్మల్ని మేము క్షమించుకోలేమని చెప్పి చాలా సార్లు పలుమార్లు కాపు నాయకులు, వైసీపీ నాయకులు ఖచ్చితంగా చాలా సార్లు మాట్లాడారు. వాళ్ళ ఇంటర్నల్ గా కూడా వాళ్ళకి ఉన్న అనుచర గణంతో చాలా మంది నాయకులు మాట్లాడుకుని మమ్మల్ని మేము క్షమించుకోలేకపోతున్నాం, మా అధినాయకులు మాట్లాడమన్నాడు కాబట్టి మాట్లాడుతున్నాం, కానీ అసలు మాకు మాట్లాడడానికి ఇష్టమే లేదని చెప్పి పలు మాటలు చెప్పారు.
మరి మీ అధినాయకుడు దీని మీద స్పందించారండి?
ఖచ్చితంగా స్పందించారు, చట్టపరంగా యాక్షన్ తీసుకున్నారు. చట్టపరంగా యాక్షన్ తీసుకున్నాము, చట్టపరంగా దాన్ని ఖచ్చితంగా వాళ్ళు శిక్షిస్తాము. ప్రభుత్వంలో ఉన్నామండి, ఖచ్చితంగా తీసుకుంటాము. అంటే పవన్ కళ్యాణ్ కూడా కాపు నాయకుడు చేయాలనుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ కాపు నాయకుడు కాదు, అన్ని కులాల్ని కలిపి ప్రజలు పాలించడానికి వచ్చిన మానవుడైన. అలాంటప్పుడు కాపు నాయకుడు చేయండి, కాపు కాపుడికి అన్యాయం జరిగింది, మీరు వెళ్ళి అక్కడ పోరాటం చేయండి. పోరాటం అనేది ప్రభుత్వం తరపున చేస్తున్నాం. ప్రభుత్వంలో ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వేరు. ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వంలో ఉన్నాం, ఖచ్చితంగా కుటుంబానికి న్యాయం చట్టపరిచారం చేస్తాము, ఆ కుటుంబాన్ని ఆదుకుంటాం. అంతే తప్ప పవన్ కళ్యాణ్ తీసుకొచ్చే ఒక కుటుంబానికి ఆపాదించేయాలి, ఈయన కాపు అని ముద్ర వేసేయాలి. పుట్టిన కులం నేనైనా పవన్ కళ్యాణ్ గారైనా కాపు కులంలో పుట్టాం, కానీ అన్ని కులాల్ని గౌరవిస్తాం, అన్ని కులాల్ని ప్రేమిస్తాం, అన్ని కులాల్ని పరిపాలిస్తున్నాము, అన్ని కులాలకి న్యాయం చేస్తాం. మాకు పదవి నాటకట్టిన వాళ్ళు అన్ని అన్ని కులాలు కలిసి ఇచ్చారు. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఓసీలు అన్ని కులాలు కలిసి ఓట్లయితే నేను ఎమ్మెల్యే అయ్యాను. నా యొక్క పవన్ కళ్యాణ్ గారు కూడా డిప్యూటీ సీఎం అయ్యారు. అన్ని కులాలతో కలిసి ఉన్నాం మేము. మా కుల వివక్ష లేదు.